అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part 81. ఒళ్ళంతా బాగా పెయిన్స్గా ఉండడంతో డీప్ స్లీప్లోకి వెళ్ళింది అంజు. వైఫీ ప్లీజ్ గెటప్ అన్నాడు హర్ష ఆమె పక్కన కూర్చుంటూ. ఆమె నుండి ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. వైఫీ అంటూ ఆమె తలపై చేయి పెట్టి నిమురుతూ పిలుస్తున్నాడు. అనింది చిన్నగా. ఏదైనా తిని ట్యాబ్లెట్ వేసుకో వైఫీ ప్లీజ్. హబ్బీ నాకిప్పుడు ఏం తినాలనిపించట్లేదు. అరే తినకపోతే పెయిన్స్ తగ్గవు అని ఆమె చెయ్యి పట్టి కూర్చోబెట్టి బలవంతంగా వాష్రూమ్లో దింపి ఆమెకి అక్కడ ఫుడ్ నచ్చట్లేదని హర్షనే ప్రిపేర్ చేసి టేబుల్పై సర్దాడు. వాష్రూమ్ నుండి చిన్నగా వినిపిస్తున్న వాయిస్కి అటువైపు వెళ్ళి డోర్ ఓపెన్ చేసి ఫ్రెష్ అయ్యి టవల్లో ఉన్న అంజుని చూసి చిన్నగా నవ్వి, దీనికే ఇలా అయిపోతే ఎలా వైఫీ, ఒక్క నైట్కే అని ఆమెని అమాంతం లిఫ్ట్ చేసి నుదురు ఢీ కొట్టాడు. అబ్బా అంటూ తల రుద్దుకుంటూ మూతి ముద్దుగా పెట్టింది. నేను చాలా ఊహించుకున్నాను వైఫీ, నా ఊహలని నీరుగారుస్తావా చెప్పు అంటూ కన్ను కొట్టాడు. హా అని గుడ్లు తేలేసింది. ఏదేమైనా నేను మాత్రం ఈరోజు నైట్ నిన్ను వదిలేది లేదు. ఇప్పుడు కూడా వదలాలని లేదు, కానీ మళ్ళీ ఏడుస్తావని కాస్త రెస్ట్ ఇస్తున్నాను అన్నాడు కొంటెగా. మీరు ఇలా మాట్లాడకండి, నాకు భయం వేస్తుంది హబ్బీ. ఒక్కసారికి అలా అంటే ఎలా వైఫీ? నీ బాడీని నా బాడీకి అలవాటు చేసి ఇలా దూరం పెట్టడం ఏమైనా బాగుందా చెప్పు అన్నాడు హస్కీ వాయిస్తో. హర్ష అలా మాట్లాడుతుంటే ఆశ్చర్యంగా చూస్తూ సిగ్గుతో కళ్ళు కిందకి వాల్చేసింది. ఆమె చూపులకి నవ్వుకుంటున్నాడు. ఓయ్ వైఫీ చెప్పవే ఏమంటావ్ అన్నాడు మళ్ళీ. ప్లీజ్ హబ్బీ, ఈరోజు ఒక్కరోజు రెస్ట్ ఇవ్వాలి. నోనో అస్సలు కుదరదు, నైట్ వరకు ఆగటం నా వల్ల కాదు, అలాంటిది రేపటి వరకు అస్సలాగను అంటూనే ఆమె మెడపై ముద్దు పెట్టాడు. ఒళ్ళంతా ఒక్కసారిగా జలధరించినట్లు అనిపించింది ఆమెకు. తనని బెడ్ మీద కూర్చోబెట్టి పాలు, తర్వాత వెజ్జీ సూప్, రాగి మాల్టీ ఇవన్నీ ఒకటి తర్వాత ఒకటి మెల్లగా ఆమె పొట్టలో వేసి ట్యాబ్లెట్ వేసి ఇక పడుకో వైఫీ అని బెడ్షీట్ కప్పి ఆమె బుగ్గకి ముద్దిచ్చి అక్కడి నుండి లేస్తుండగా, మీరు చెప్పిన దానికి నా బాడీని ప్రిపేర్ చేసుకుంటాను హబ్బీ అంది అతన్ని చూడకుండానే. నవ్వి ఆమె బుగ్గలాగి, ఏం పర్వాలేదు వైఫీ, ఊరికే జోక్ చేసా, గుడ్ నైట్ అన్నాడు. అదేంటి ఇది మార్నింగ్ కదా, ఇప్పుడు నీకు నైటే కదా, పడుకో వైఫీ అని అక్కడి నుండి లేస్తుంటే చెయ్యి పట్టి ఆపింది. ఏంటన్నట్లు ఆమె వైపు చూశాడు. దగ్గరికి రమ్మన్నట్లు కళ్ళతో సైగ చేసింది.
ఆమె మీదకి వంగాడు. అతడి మోముని ఆమె చేతుల్లోకి తీసుకుని పెదవులపై చిన్నగా పెక్కిచ్చింది. ఊరుకుంటాడా? కింది పెదవిని చాక్లెట్ లిక్ చేసినట్లు మొత్తంగా లిక్ చేసి ఇక మూడ్ చేంజ్ అవుతుండడంతో, దొంగ వైఫీ, నన్ను రెచ్చగొట్టి నువ్వు పడుకుంటావు కదా అని గుర్రుగా చూసి బెడ్షీట్ లోపలికి చేయి పెట్టి ఆమె నడుం మీద చిన్నగా గిల్లి చెవిలో, నీ నడుం పక్కన ఉన్న చిన్న పుట్టుమచ్చ చాలా టెంప్టింగ్గా ఉంది వైఫీ, ఒక్కసారి ముద్దు పెట్టుకుంటాను అన్నాడు. హా అని గుడ్లు తేలేసింది. ప్లీజ్ అన్నాడు గోముగా. అతని ఎక్స్ప్రెషన్స్కి నవ్వుకుంటూ చిన్నగా బెడ్షీట్ తీసి చీర చెంగుని కాస్త పక్కకు జరిపింది. Thank you wifey అంటూ ఆమె బొడ్డు పక్కన ఉన్న నల్లటి ఆవగింజంత పుట్టుమచ్చని చూసి గాఢంగా ముద్దు పెట్టి, you are looking so sexy, I can't control it అన్నాడు. ఆ పుట్టుమచ్చని అలాగే చూస్తూ టక్కున బెడ్షీట్ కప్పుకుంది. You are a thief అన్నాడు ఫేస్ పక్కకు తిప్పుకుంటూ. అతని చేష్టలకి షాక్ అవుతూ, అసలు మీరు మీరేనా? ఇలా చిన్న పిల్లాడిలా చేస్తున్నారేంటి అంది. నేను కాదు వైఫీ, ఇది ఇంకెవరో, ఈ హర్షవర్ధన్ భాటియా అయితే ఇలా ఉండడు అన్నాడు. మరిప్పుడు మీరెవరు అంది. చెప్పనా? నీ మనసు దోచిన చిన్ని కృష్ణుని అన్నాడు. ఇప్పుడు ఆశ్చర్యపోవడం అంజు వంతైంది. బాబోయ్, మిమ్మల్ని ఇలా చూస్తుంటే నాకు అసలు నమ్మాలి అనిపించట్లేదు. మీరు చాలా డిఫరెంట్గా బిహేవ్ చేస్తున్నారు hubby, I can't believe it అంటున్న అంజుని అలాగే చూసి, నీ దగ్గర ఇలాగే ఉంటాను wifey, not with other people అంటున్న హర్ష మాటలకి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఏం చెప్పాలో అర్థం కాక అలాగే చూస్తూ ఉంది. ఓకే వైఫీ, నువ్వు పడుకో అంటూ అక్కడి నుండి లేస్తుంటే, మీరు ఎక్కడికి వెళ్తారు? నాకు నిద్ర రావట్లేదు, కాసేపు ఇలాగే ఏదైనా ముచ్చట్లు చెప్పండి. ఏం చెప్పాలి చెప్పు, చెబుతాను. ఆదిత్రి ఎలా ఉందో ఒక్కసారి కాల్ చేద్దామా? తనిప్పుడు పడుకొని ఉంటుంది వైఫీ, అక్కడ నైట్ అవుతుంది కదా అనగానే, అవును హబ్బీ నిజమే, సర్లే వైఫీ ట్యాబ్లెట్ వేసుకున్నావుగా, కాసేపు పడుకో, నాకు మీటింగ్ ఉంది వెళ్ళొస్తాను అనగానే, ఏంటి నన్ను వదిలి వెళ్ళిపోతారా? ప్లీజ్ హబ్బీ నాకు భయం వేస్తుంది. Don't worry wifey, మన రూమ్లోకి ఎవరూ రారు, మేడ్ ఆల్సో ఓకే? దాటి లోపలికి వచ్చే ధైర్యం ఎవరికీ లేదు, కానీ ఎలాంటి భయాలు పెట్టుకోకుండా నిద్రపో వైఫీ అని చెప్పి అక్క నుండి వాష్రూమ్కి వెళ్ళిపోయాడు. అతను చెబుతున్నా కానీ కొత్త ప్లేస్ కదా, కాస్త టెన్షన్గానే అనిపించింది. ఇక ఆమెకు లంచ్ కూడా హర్షనే ప్రిపేర్ చేసి యాష్ కలర్ ఫార్మల్ షర్ట్లో ఫార్మల్గా రెడీ అయ్యి అంజు దగ్గర డిషెస్ అన్నీ సర్ది ఆమె నుదుటిపై ముద్దిచ్చి, పడుకో wifey, don't worry, afternoon lunch చెయ్యు, నేను 3 o'clock వరకు నీ ముందుంటాను, don't worry, ఏదైనా అవసరమైతే నాకు కాల్ చేయు, ఎంత బిజీగా ఉన్నా కాల్ లిఫ్ట్ చేస్తాను ఓకే అని చెప్పి ఆమె చెయ్యి తీసుకుని ముద్దు పెట్టి ఆల్ the best చెప్పవా వైఫీ?
కొత్త ప్రాజెక్ట్ కోసమే ఈ మీటింగ్ అరేంజ్ చేశారు. మన కొటేషన్ నచ్చితే ప్రాజెక్ట్ మనకే వస్తుంది అంటున్న హర్ష మాటలకి ఆల్ the best hubby అని నవ్వింది. ఆమె స్మైల్ స్వచ్ఛంగా అనిపిస్తుంటే thank you wifey అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు హర్ష. వాళ్ళ రూమ్ బయట don't disturb అని బోర్డు పెట్టి మీటింగ్కి వెళ్ళిపోయాడు. వెళ్ళిన హర్షనే అలాగే చూస్తూ కాస్త టెన్షన్గా అనిపించిన ట్యాబ్లెట్ వల్ల మత్తుగా అనిపిస్తుంటే అలాగే నిద్రలోకి జారుకుంది అంజు. ఇక్కడ ఆదిత్రి అంజు హర్ష లేరని ఆ రోజు చాలా మూడీగా గడిపేసింది. హన్షి ఆదిత్రిని తీసుకొని స్కూల్లో దింపి తను కాలేజ్కి వెళ్ళిపోయింది. కానీ కడుపులో తిప్పినట్లుగా కళ్ళు తిరుగుతున్నట్లుగా అనిపిస్తుంటే కాలేజ్లో పర్మిషన్ తీసుకొని బయటకు రాగానే అభి ఎదురొచ్చి, ఏమైంది హన్షి, ఇంటికి ఎందుకు వెళ్తున్నావు? ఒంట్లో కాస్త నలతగా ఉంది అభి, అందుకే ఇంటికి వెళ్తున్నాను. అవునా, హాస్పిటల్ వెళ్దామా? పర్వాలేదు అభి, ఇంటికి వెళ్ళి పడుకుంటే అంతా సెట్ అయిపోతుంది. సరే నేను డ్రాప్ చేస్తాను పద అనగానే ఇక తనతో పాటు కారులో కూర్చుంది. ఎందుకో తెలీదు కానీ ఒక్కసారిగా వామిట్ సెన్సేషన్గా అనిపించి కార్ విండో గ్లాస్ కిందకి దించి వామిట్ చేసేసింది. కార్ టక్కున ఆపాడు అభి. అయ్యో హన్షి ఏమైంది అని కంగారుగా ఆమె ఫోర్ హెడ్పై చేయి పెట్టి చూశాడు. కాస్త ఒళ్ళు వేడిగా అనిపించింది. హాస్పిటల్కి వెళ్దాం కదా? లేదభి, ఇంటికి తీసుకెళ్ళు ప్లీజ్, పడుకుంటాను. రేపటి వరకు తగ్గకపోతే అప్పుడు హాస్పిటల్కి వెళ్దాం అంటూ సీట్కి తల వెనక్కి వాల్చి కళ్ళు మూసింది. ఇక తనని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక డైరెక్ట్గా ఇంటికి తీసుకెళ్లాడు. కార్ ఆపి ఆమెను తన రూమ్లో పడుకోబెట్టి పారాసిటమాల్ ట్యాబ్లెట్ వేసి ఇక కాసేపు పడుకో, అంతా సెట్ అయిపోతుంది అని చెప్పి ఆమె పక్కన కాసేపు కూర్చున్నాడు. నువ్వు వెళ్ళు అభి, నీకెందుకు శ్రమ, ఇందులో శ్రమేముంది, నువ్వు పడుకో అని ఆమె జుట్టు లోపలికి వేలు పెట్టి మసాజ్ చేస్తూ ఉంటే తెలియకుండానే నిద్రలోకి జారుకుంది. ఇక ఆమె పూర్తిగా నిద్రలోకి జారుకున్నాక ఫోర్ హెడ్ కిస్ చేసి అక్కడి నుండి బయటకు వచ్చాడు. హాల్లో నీలిమ కనిపించడంతో, అత్తయ్య గారు హన్షికి ఒంట్లో బాలేదు, కాస్త చూసుకోండి, నేను వెళ్ళొస్తాను అన్నాడు. అవునా, ఏమైంది బాబు? ఏమో అండి, కాలేజ్లో పర్మిషన్ తీసుకొని ఇంటికి వస్తుండగా కాస్త వామిట్ కూడా చేసేసింది అనగానే అవునా అని కంగారు పడుతుంటే, don't worry అత్తయ్య గారు, ఇప్పుడే ట్యాబ్లెట్ వేసుకొని నిద్రపోతోంది, మీరు కంగారు పడకండి, లేస్తే తగ్గిపోతుంది. కానీ సరే బాబు, సరే అత్తయ్య వస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు అభి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.